നല്ലേ നീ ലൂഡ് দিলো വീഡിയോ മാങ്ങ വീഡിയോ കേട്ടോ കേട്ടോ സേക്കറു പിവീ ഇരിക്കാറാണ് വെച്ചിട്ട് ആസ കിളക ബിക്ക് വീഡിയോ ഓച്ചിടരുത് സേക്കറു 何だよ。 మనం డొనేట్ ఐస్ లైవ్ త్రైస్ అంటే మరీ మనము ఇంకొక ఇద్దరి జీవితాల ద్వారా మన చూపుని కొనసాగించవచ్చు అనే సదుద్దేశంతో ఈరోజు రెడ్ క్రాస్ వైస్ చైర్మన్ సెవెన్స్ హాస్పిటల్ అధినేత మారుతి కుమార్ అన్న అన్నగారు వాళ్ళ అమ్మగారు చనిపోయిన వెంటనే ఆయననే సమాజ స్ఫూర్తిగా ముందుకు వచ్చి నేత్రదానం చేయించడం జరిగింది అలాగే దీన్ని సహకరించిన వారి కుటుంబ సభ్యులందరికీ కూడా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా చనిపోయిన వారి ఆశయాలు కొనసాగాలంటే పక్కన ఉండే వారిలో ఆ స్ఫూర్తి ఉంటే తప్ప ఇలాంటి కార్యక్రమాలు విజయవంతంగా చేయలేము కావున చనిపోయిన వారికి అవయధానం చేయాలని నేత్రదానం చేయాలని ఇంకా ఏదైనా కూడా వాళ్ళ ఆశయాలు ఉంటాయి అవన్నీ నెరవేర్చేది వాళ్ళ పిల్లలు వాళ్ళ వారసులు మాత్రమే కాబట్టి ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆమె మరోసారి ఆమె చూపు ప్రపంచంలో తిరగాలని చెప్పేసి వారు ఆశించి నేత్రదానం చేసినందుకు పేరు పేరున రెడ్ క్రాస్ సొసైటీ తరఫున వారి కుటుంబ సభ్యులు వారి వారసులందరికీ శ్యామలమ్మ గారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు ప్రదానం చేయించడం జరిగింది అలాగే దీన్ని సహకరించిన వారి కుటుంబ సభ్యులందరికీ కూడా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా చనిపోయిన వారి ఆశయాలు కొనసాగాలంటే పక్కన ఉండే వారిలో ఆ స్ఫూర్తి ఉంటే తప్ప ఇలాంటి కార్యక్రమాలు విజయవంతంగా చేయలేము కావున చనిపోయిన వారికి అవయదానం చేయాలని నేత్రదానం చేయాలని ఇంకా ఏదైనా కూడా వాళ్ళ ఆశయాలు ఉంటాయి అవన్నీ నెరవేర్చేది వాళ్ళ పిల్లలు వాళ్ళ వారసులు మాత్రమే కాబట్టి ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆమె మరోసారి ఆమె చూపు ప్రపంచంలో తిరగాలని చెప్పేసి వారు ఆశించి నేత్రదానం చేసినందుకు పేరు పేరున రెడ్ క్రాస్ సొసైటీ తరఫున వారి కుటుంబ సభ్యులు వారి వారసులందరికీ శ్యామలమ్మ గారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటారు గారు మా అమ్మ ఇక్కడే ఉండాలని కోరుకుంటూ ఐ డొనేషన్ రెడ్ క్రాస్ తరఫున వాళ్ళకి ఐ డొనేషన్ ఐ డొనేట్ చేశాము మా అమ్మంగ జీవితకాలంగా వందే బ్రతకాలని నా కోరికతో నేను ఈ కార్యక్రమాన్ని ఎంచుకున్నాను ఐ డొనేషన్ చేయటం వల్ల మా అమ్మంగా ఇక్కడే ఉంటుందని నాకు ఫీలింగ్ ఇంకా మెరుపు మర్చిపోకూడదాత్యాయని మెడికల్ మారుతి గారి తల్లిగారైన శ్యామలమ్మ గారు స్వర్గస్తులు కావడం జరిగింది ఈ విషయాన్ని మారుతి గారు రెడ్ క్రాస్ చైర్మన్ దసగిరి గారికి మరియు నా దృష్టికి తీసుకుని రాక మేము ఇక్కడికి కర్నూలు నుంచి ఐ బ్యాంక్ వారం పిలిపించి రెడ్ క్రాస్ సొసైటీ తరఫున ఈరోజు నేత్రదానం చేయడం జరిగింది ఇలా శ్యామలమ్మ నేత్రదానం చేయడంతో సుమారుగా ఆమె మరణించిన కానీ ఆరుమందికి చూపును ప్రసాదించే అవకాశాన్ని ఆమె కల్పించినందుకు ఈ కార్యక్రమాన్ని పాల్పంచుకున్న మారుతి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గారిని అలాగే శ్యామలమ్మ గారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ మట్టిలో కలిసిపోయి శరీరంలో కనీసము నేత్రదానం చేస్తే ఒక ఐదారు మందికి చూపును ప్రసాదించినట్లు అవుతుంది భారతదేశంలో ఇప్పటికీ సంవత్సరానికి ఒక లక్ష మంది నేత్ర దానం చేస్తేనే అవతల వారికి చూపుని నివణి ఎందుకంటే లక్ష మంది దానం చేస్తే కూడా వాటిలో సూట్ అయ్యి కానీ కొన్ని సరిపోక ఇరవై ఐదు వేల ముప్పై వేల మంది ఇవి ఉపయోగించుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గారి మార్గంలో నడవాలని శ్యామలమ్మలాగా ఇలా నేత్రదానం చేసేదానికి ముందుకు రావాలని చెప్పి ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటారు